మహాభారతంలో నీతులను నేర్పించే కథలు కోకొల్లలుగా ఉన్నాయి. అందుకే అది నిత్యనూతనంగా కనపడుతుంది. అందులో ఒక కథను చూద్దాం. ఏకపాదుడు మహాతపశ్శాలి, గొప్ప విద్వాంసుడు. రాత్రింబవళ్ళు శిష్యుల చేత వేదాధ్యయనం, విద్యాభ్యాసం చేయిస్తుండేవాడు. అతడి భార్య సుజాత గర్భవతిగా ఉన్నప్పుడు గర్భంలోని శిశువు తండ్రితో, నువ్వు రాత్రింబగళ్ళు విరామం లేకుండా శిష్యుల చేత వేదాధ్యయనం చేయిస్తున్నావు. నిద్ర లేకపోవడం వల్ల, విసుగు చేత వాళ్ళు అధ్యయనం చేసే వేదంలో దోషాలుంటున్నాయి. అలాంటి విద్య నేర్చుకోవడం వల్ల ప్రయోజనమేమిటి అని అన్నాడు. అప్పుడు ఏకపాదుడు, నువ్వు వేదాధ్యయనంలో దోషాలెన్నడమంటే గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించినట్లుంది. అధిక ప్రసంగం చేసి వేదాన్ని వక్రంగా విమర్శించావు కాబట్టి అష్టావక్రుడవై పుట్టు అని శపించాడు. అతడు అలాగే పుట్టాడు. ఆ తర్వాత ఆ తండ్రి అయిన ఏకపాదుడు జనకమహారాజు ఆస్థానంలో వంది అనే వేదపండితునితో వాదించి బందీ అయ్యాడు. అష్టావక్రుడు పోయి వందితో వాదించి ఓడించి తన తండ్రిని విడిపించి ఇంటికి తెచ్చాడు. పుటలు రెండు వందల తొంభై ఆరు నుంచి రెండు వందల తొంభై ఏడు వరకు అరణ్యపర్వము శ్రీమదాంధ్ర మహాభారతము. ఇక మహాతపశ్శాలి అయిన ఏకపాదుడు కోపానికి గురై కన్న కొడుక్కే శాపమిచ్చాడు. కోపం దుష్ఫలితాలను ఇస్తుందని హెచ్చరిస్తుంది ఈ కథ. శపించిన తండ్రినే విడిపించుకుని తెచ్చాడు కొడుకు. తల్లిదండ్రులపై అలాంటి ప్రేమ సంతానానికి ఉండాలని బోధిస్తుంది ఈ కథ.